నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతం మనతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ.
ఎలా ఉన్నారు అవినాష్ గారు?
దేవుడి దయ వల్ల చాలా బాగున్నానండి.
అలాగే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, you such an young guy, దీంట్లో ప్రాక్టీస్ లో ఉన్నారు, చక్కగా రెమెడీస్ చెప్తున్నారు, ప్రేక్షకులు కూడా రిసీవ్ చేసుకుంటున్నారు. ఎలా అనిపిస్తుంది?
నిజంగా చాలా గొప్పగా, అసలు చాలా ఉల్లాసంగా హ్యాపీగా ఉన్నానండి.
రైట్,
ఇక్కడ దాకా వచ్చాను, దేవుడు తీసుకొచ్చాడు, మీరు సపోర్ట్ చేశారు, ఛానల్ సపోర్ట్ చేశారు, చాలా చాలా హ్యాపీగా ఉన్నా.
Be happy. అలాగే రైట్, ఇక ఈరోజు నేను అడగబోతున్నటువంటి ప్రశ్న చాలా కామన్ గా ఈ మధ్య కాలంలో ఎక్కువగా, అంటే ఈ మధ్య కాలంలో ఇన్ the sense ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చాలా ఫ్రీక్వెంట్ గా వినిపిస్తున్నటువంటి సమస్య, పిల్లలు కలగట్లేదు, పిల్లలు పుట్టట్లేదు, ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి, ఫర్టిలిటీ ఇష్యూస్తో చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి ఫర్టిలిటీ సెంటర్స్ అద్భుతమైన ఆన్సర్ అని చెప్పొచ్చు. అంతమంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అన్ని సెంటర్స్ గల్లీకి ఒక సెంటర్ రేజ్ అవుతూ ఉంది. So that means fertility issues ఉన్నాయి. అసలు ఎందువల్ల వస్తుంది, అసలు పిల్లలు కలగడానికి ఎలాంటి రెమెడీస్ ని ఫాలో చేయొచ్చు, మీ దగ్గర ఉన్నటువంటి సబ్జెక్ట్ ఏంటి?
అసలు ఫస్ట్ మాట్లాడదాం, అసలు పిల్లలు ఎందుకు పుట్టడం లేదు. ఈ గల్లీ గల్లీకి ఫర్టిలిటీ సెంటర్లు ఉన్నాయి. ఈ ఫర్టిలిటీ సెంటర్లు ఏవైతే ఉన్నాయో ఇవి సక్సెస్ రేట్ ఎంత? Just fifteen percent. ఈ ఐవీఎఫ్ సెంటర్లు, ఫర్టిలిటీ సెంటర్లు success rate only fifteen percent. సరే, అవన్నీ తర్వాత. ఫస్ట్ అసలు ప్రాబ్లంకి వద్దాం, పిల్లలు ఎందుకు పుట్టడం లేదు, సొల్యూషన్ పిల్లలు పుట్టాలంటే ఏం చేయాలి. ఇది కొంచెం కాంట్రవర్షియల్ టాపిక్. ఇవాళ అమావాస్య కాబట్టి కాంట్రవర్సీనే జరుగుతుంది. సో మాట్లాడదాం, జెన్యున్గా ఓపెన్గా మాట్లాడదాం.
రైట్.
పిల్లలు ఎందుకు పుట్టారంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నాకు క్లయింట్ ఉన్నారు, మా బెస్ట్ ఫ్రెండ్ త్రూ వచ్చారనమాట. వాళ్ళ దూరపు చుట్టము బంధువు ఫోన్ చేసి, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారండి, ఇప్పుడు మూడోసారి ప్రెగ్నెంట్ నేను, మీరు అబ్బాయా అమ్మాయా చెప్తారా కొద్దిగా అని అడిగారు. అప్పుడు నేను, మేము చెప్పమండి ఇలాంటివి, నాకు మళ్ళీ ఫోన్ చేయొద్దు, నాకు అస్సలు ఇష్టం లేదండి ఇలాంటివి, please don't call me again అని మా ఫ్రెండ్ని తిట్టాను. అరే నువ్వు ఎట్లా తీసుకొచ్చారా, ప్లస్ ఆవిడ్ని తిట్టడం జరిగింది నేను. తర్వాత ఆమె ఒక పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీరు, మేనేజర్ లెవెలు, పెద్ద పోస్టు.
ఆమె ఇప్పుడు స్కానింగ్ సెంటర్ల చుట్టూ తిరుగుతుంది. ఎక్కువ డబ్బులు ఇస్తే స్కానింగ్ సెంటర్లలో అబ్బాయా అమ్మాయి అని చెప్తున్నారు. వాళ్ళు కూడా ఇలా తయారైపోయారు. తర్వాత నేను మా ఫ్రెండ్ని అడిగాను, అరే ఏంట్రా స్టోరీ అంటే ఆమె చెప్పింది, అబ్బాయి అయితే ఉంచుకుంటారంట, అమ్మాయి అయితే తీసేస్తారంట, అబార్ట్ చేస్తారంట.
అబార్ట్ చేస్తారు,
ఇంత దరిద్రంగా తయారయ్యారు సొసైటీ.
యా ఉండేది అలాగే, కానీ ఇప్పుడు మారిందేమో అని అనుకున్నాం. కానీ ఈ జెండర్ డిస్క్రిమినేషన్ కానీ జెండర్ బేస్డ్ అసలు లైఫ్ ఇవ్వాలి అనేది చాలా మందికి ఉంది ఇంకా.
అసలు జీవం అనేది గురువు, జీవం ప్రాణం అంటే గురువు. మొత్తం శాస్త్రాల్లో భగవద్గీత కావచ్చు, రామాయణం కావచ్చు, ఖురాన్ కావచ్చు, బైబిల్ కావచ్చు, శిశువుని చంపడం అతిపెద్ద పాపం.
యా
దాని మించిన పాపం లేదు, దాని మించిన ఘోరం లేదు. కాబట్టి ఇప్పుడు మన ప్రొసీజర్ ఏంటంటే, పూర్వజన్మలో చేసిన తప్పు ఇప్పుడు అనుభవించాలి, ఇప్పుడు చేసిన తప్పు వచ్చే జన్మలో అనుభవించాలి. ఇప్పుడు ఆమె చేసింది అది, ఆ తప్పు చేస్తుంది. ఇప్పుడు ఆమెకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, కానీ వచ్చే జన్మలో పిల్లలు పుట్టరు. అలానే ఇప్పుడు ఎవరికైతే పిల్లలు పుట్టడం లేదో వాళ్ళు పూర్వజన్మలో ఇది చేసుకున్నారు ఈ కర్మ.
ఈ కర్మ,
ఇంకోటి, ఇంకా దీని మించి గొప్ప వాళ్ళు ఉంటారు. ఏంటంటే అక్ర సంబంధ అక్రమ సంబంధాలు పెట్టుకొని తర్వాత అబార్షన్ చేయిస్తారు. ఇది ఒక యాంగిల్, ఇది చాలా కాంట్రవర్షియల్ యాంగిల్. అస్సలు శిశువుని చంపకూడదు, మహాపాపం, ఘోరం అసలు ఎట్టి పరిస్థితిలో.
రైట్. అయితే అయిపోయింది ఈ పూర్వజన్మలో పాపమే డెఫినెట్ గా మనల్ని మనం ఏ కర్మ సిద్ధాంతాన్ని మనం నమ్మినప్పుడు డెఫినెట్ గా మనం ఏది ఇస్తామో అదే తిరిగి వస్తుంది డెఫినెట్ గా. సో ఆల్రెడీ అయిపోయింది, మాకు తెలుసో తెలియకో తప్పు జరిగింది. ఇప్పుడు ఏంటి రెమెడీ అనే వాళ్ళకి ఏంటి సమాధానం?
ఫస్ట్ రెమెడీ ఏంటంటే, ఇప్పుడు పిల్లలు పుట్టని వాళ్ళకి నేను చెప్పేది, మనం చేసింది తప్పు అనేది ఫస్ట్ యాక్సెప్ట్ చేయాలండి.
పశ్చాత్తాపం. యా
యాక్సెప్ట్ చేయాలి. దేవుడైతే క్షమించడు, ఎట్టి పరిస్థితిలో క్షమించడు. కానీ దానికి ఒక సొల్యూషన్ ఉంది, నేను చెప్తాను. ముందు పశ్చాత్తాపడాలి, మనం తప్పు చేశాము అని తెలుసుకోవాలి.
యా యా
ఇప్పుడు దీంట్లో రెండు రకాలు ఉన్నాయి. పిల్లలు పుట్టకపోవడానికి రెండు కారణాలు చెప్పాను నేను, మీకు గుర్తుంది. ఫస్ట్ మొదటి కారణం గురించి మాట్లాడదాం. ఏంటి? ఎక్స్ట్రా చైల్డ్ తీయించేస్తున్నారు. ఫస్ట్ మనము క్షమాపణ చెప్పి తర్వాత కోరిక కోరాలి. చాలామంది ఏంటంటే ఫస్ట్ వెళ్ళి కోరిక కోరుకుంటారు, మాకు ఇది కావాలి అని. ఫస్ట్ క్షమాపణ చెప్పాలి,
ఏ జన్మలో ఏ పాపం చేసామో క్షమించి మా కోరికను తీర్చు, అంతేనా?
తీర్చు ఫస్ట్. కృష్ణుడు చెప్పేది ఏంటి? నువ్వు బంతి గోడకేసి కొడితే అదే స్పీడ్లో తిరిగి వస్తుంది. ఏ దేవతామూర్తి అయినా చెప్పేది, నువ్వు ఏదైతే చేశావో అదే అనుభవిస్తావు. కానీ ఒక్క దైవం నువ్వు తప్పు చేశావా నేను క్షమిస్తాను అని చెప్తుంది.
ఎవరు?
ఆమె పేరు రాధమ్మ.
ఫస్ట్ ఏం చేయాలంటే నేను చెప్పే మంచి గుడి చెప్తాను. బంజారా హిల్స్లో నిలోఫర్ కెఫే దగ్గర హరే కృష్ణ హరే రామ గోల్డెన్ టెంపుల్ ఉంది. అక్కడికి వెళ్ళి రాధమ్మ దగ్గర అమ్మా నేను క్షమి నేను తప్పు చేశాను, నన్ను క్షమించు అని చెప్పాలి. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న గుళ్ళలో బెస్ట్ గుడి రాధమ్మకి బాగా పవర్ ఉన్నది. ఎందుకంటే చాలా చూశాను టెంపుల్స్లో నేను, రాధ ఉంటారు, కృష్ణుడు ఉంటారు, గోవులు ఉండవు చాలా ప్లేసెస్లో. కానీ ఆ టెంపుల్లో ట్వంటీ థర్టీ గోవులు ఉంటారు, కృష్ణుడు, రాధ, చాలా మంచి టెంపుల్ అది.
ఉంటాయి.
సో ప్రతి మనిషికి నేను అడ్వైజ్ చేసేదంటే ఆ టెంపుల్కి వెళ్ళాలి, టూ త్రీ టైమ్స్ విజిట్ చేయండి, క్షమాపణ చే క్షమాపణ చెప్పండి, మేము ఇంకోసారి తప్పు చేయము, మమ్మల్ని క్షమించండి రాధమ్మ, ప్లీజ్ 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 ప్లీజ్, తప్పు అయిపోయింది. నిజంగా ఫీల్ అవ్వాలి, ఏదో మాట వరుసకు చెప్పొచ్చామని కాదు, అక్కడ కొంతసేపు కూర్చొని ఫీల్ అయ్యి చెప్పండి రాధమ్మకి తప్పు జరిగిపోయింది అని.
రైట్.
అలా మూడు రెండు మూడు సార్లు వెళ్ళిన తర్వాత మీకు మీరు పశ్చాత్తాపడిన తర్వాత మీకు ఎప్పుడైతే మనసు క్లియర్ అయిపోతుందో అప్పుడు మనం కోరిక కోరాలి. ఇప్పుడు మనం కోరిక కోరాలంటే మన హైదరాబాద్లోనే సికింద్రాబాద్లో రాణిగంజ్ అని ఒక ఏరియా ఉంది. రాణిగంజ్ దగ్గర జేమ్స్ స్ట్రీట్ రైల్వే స్టేషన్ అని ఉంది. అక్కడ శ్రీ శ్రీ బాలమ్మ టెంపుల్ అని ఉంది. ఆ టెంపుల్ చాలా పవర్ఫుల్ టెంపుల్, చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంది. నాకు తెలిసిన ఇద్దరు క్లయింట్స్ పాజిటివ్ ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు. నేను ఇద్దరిని పంపించాను. ఫస్ట్ రాధమ్మ గుడికి వెళ్ళారు, తర్వాత శ్రీ శ్రీ బాలమ్మ టెంపుల్కి వెళ్ళారు. హైదరాబాదే తప్పు కాదండి, ఇక్కడ కూడా చాలా చాలా పుణ్యక్షేత్రంతో సమానమే హైదరాబాద్ కూడా. నేను దీన్ని తక్కువ అంచనా వేయను. సో శ్రీ శ్రీ బాలమ్మ టెంపుల్కి వెళ్ళి, అమ్మ నాకు ఒక చిన్న బిడ్డ కావాలి, ప్లీజ్ కోరుతున్నాను, నాకు ఇవ్వండి, ప్లీజ్ ప్లీజ్ రిక్వెస్ట్ చేయాలి, మనస్ఫూర్తిగా చెప్పాలి. నేను అక్కడ క్షమాపణ ఇచ్చాను, ఇప్పుడు మీ దగ్గర కోరిక కోరడానికి వచ్చాను, ప్లీజ్ నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మళ్ళీ జీవితంలో తప్పు చేయను అని చెప్తే బాలమ్మ దయ ఉంటే చాలామందికి బిడ్డలు పుట్టారు.
రైట్. రైట్. ఇప్పుడు కాదు, హైదరాబాద్ లో లేరు, ఇతర ప్రాంతాల్లో ఉన్నారు, మన సబ్స్క్రైబర్స్ దేశ విదేశాల్లో కూడా ఉన్నారు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఇప్పుడు నేను గుడికి వెళ్ళాలి అని ఫోర్స్ చేయట్లేదు. మీరు రాధమ్మ పటం లేదంటే బాలమ్మ పటం పెట్టుకొని వర్షిప్ చేసుకుంటే చాలు.
రైట్.
ఏ తెలుగు సబ్స్క్రైబర్ అయినా ఎప్పుడై ఎప్పటికైనా హైదరాబాద్ రావాల్సిందే ఏదో రోజు.
వచ్చినప్పుడు ఒకసారి దండం పెట్టుకుని దర్శనం చేసుకుని యా
ఒకసారి దండం పెట్టుకోండి. ఇప్పుడు నేను చాలా టెంపుల్స్ ఉంటాయి బయట, outside Hyderabad, outside Telangana, outside A P చెప్పొచ్చు. కానీ హైదరాబాద్లోనే చాలా మంచి టెంపుల్స్ ఉన్నాయి, చాలా పవర్ఫుల్ టెంపుల్స్ ఉన్నాయి. ప్రతి దానికి టెంపుల్ ఉంది. మనం డిస్కస్ చేద్దాం ఫ్యూచర్లో.
తప్పకుండా.
ప్రజెంట్ అయితే నాకున్న క్లయింట్స్లో positive feedback Shri Shri Balamma temple నుంచి వచ్చింది అండ్ రాధమ్మ టెంపుల్ నుంచి వచ్చింది.
రైట్.
ఇది ఫస్ట్ కేస్. సెకండ్ కేసు ఏంటంటే అక్రమ సంబంధాలు పెట్టి నేను చెప్పినట్టు అబార్షన్ చేయించడం. వాళ్ళకైతే అసలు చాలా కష్టం అండి. బేసిక్గా చాలామందిని చూస్తూ ఉంటాను, ఐవీఎఫ్ కూడా ఫెయిల్ అయిపోతుంది, ఏది కుదరదు ఇలాంటి కేసులే. అలాంటి కేసులకు నేను చెప్పేది ఏంటంటే అలా అలాంటి కేసులు చాలా మొండికి కూడా ఉంటాయి. మీరు ఒక ప్రాణం తీశారు కదా, మీరు ఏం చేస్తారంటే ఒక అనాథాశ్రమంకి వెళ్ళి ఒక చిన్న అబ్బాయినో పాపనో దత్తత తీసుకొని పెంచుకోండి అంట. కానీ మీరు ఈ జన్మలో నాకు చేరు అని తెలుసు, మీరు చేరు, మీకు పిల్లలు పుట్టరు.
Hundred percent.
నాకు తెలుసు ఆ విషయం. ఎంతోమందిని చూస్తున్నా, చాలా మందిని చూస్తున్నా, ఎన్నో కమ్యూనిటీస్లో చూసా.
అట్లా చెప్పినప్పుడు ఏంటి రియాక్షన్ ఏంటి దత్తత తీసుకోండి అంటే?
ఇప్పుడు నేను చెప్తానండి, మీరు ఇది ఇది పాపాలు చేశారు చెప్పాను చాలామందికి, అస్సలు సమస్య లేదు, అలానే ఉండిపోతారు వాళ్ళు. వాళ్ళందరికీ చెప్పింది ఏంటంటే, నువ్వు ఒక ప్రాణం తీసావు కదా, ఒక ప్రాణానికి లైఫ్ ఇవ్వరా బాబు.
అదే ఒప్పుకుంటున్నారా?
అది ఒప్పుకోరండి, ఎట్టి పరిస్థితులు ఒప్పుకోరు. వాళ్ళు పుట్టరు కూడా, అలానే ఉండిపోతారు. మీరు గనక తెచ్చి పెంచుకుంటే మీకు ఇంకో బిడ్డ పుడతాడు. మీరు ఒక ఒక బాబుని తెచ్చి ఒక ఫైవ్ ఇయర్స్ పెంచి పోషించి వాడికి లైఫ్ ఇస్తే తర్వాత మీకు బిడ్డ పుడతాడు, లేకపోతే అలానే ఉండిపోతారు. ఎవ్వరి మాట ఒప్పుకోరు కూడా, చెప్పింది వినరు కూడా, అలానే ఉండిపోతారు. చాలా మందిని చూశారు.
దీనికి ఏం రెమెడీ లేదైతే?
రెమెడీ ఉందండి, నేను చెప్పాను,
అదే ఇది కాకుండా ఇంకేం రెమెడీ లేదు, ఇదే రెమెడీ.
ఇదే రెమెడీ. దీని మించి ఘోర పాపం ఇది, అక్రమ సంబంధం పెట్టుకొని
<laughs> రైట్, డెఫినెట్లీ.
నువ్వు అది ఈ స్టోరీ వేరు కదా, ఫస్ట్ స్టోరీ లాగా కాదు ఇది, సెకండ్ స్టోరీ. నేను అబద్ధాలు చెప్పనండి. ఇప్పుడు నేనేదో వేరే గుడి పేరు చెప్పొచ్చు, ఆ రాష్ట్రంలో ఏదో సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంది అక్కడికి వెళ్ళు అని చెప్పొచ్చు, కానీ నాకేమొస్తుంది నాకేమొస్తుంది చెప్పండి?
ఏమీ కాదు.
ఏమీ రాదు. నేను నిజం చెప్పేస్తున్నా డైరెక్ట్ మీకు, ప్లీజ్ చేస్తే చేయగలగండి. సరే ఒక పని చేయండి, మీకు కూడా నిజంగా పశ్చాత్తాపం ఉంటే రాధమ్మ దగ్గరికి వెళ్ళి బాలమ్మ దగ్గరికి వెళ్ళండి, దేవుడి దయ ఉంటే పుడతారు. లేదంటే నేను చెప్పింది చేయండి, అదంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ అండి.
దత్తత తీసుకోవాలి అంటారు.
దత్తత తీసుకోవాలి.
ఇంట్లో ఉండి పెంచుకునే పరిస్థితి కాకుండా ఒక పిల్లవాడిదో ఒక పిల్లదో పోషణ మొత్తం వాళ్లే చూసుకునేలాగా వాళ్ళు మనీని కట్టడం ఇట్లాంటివి చేసిన రెమెడీ వర్కౌట్ అవుతుందా?
గురువు జీవం అంటే డబ్బు కాదండి, ప్రేమ. నువ్వు ప్రేమనివ్వాలి, డబ్బులు కాదు.
ఓకే, డబ్బులతో పాటు ప్రేమనివ్వాలి, పోషణతో పాటు ప్రేమనివ్వాలి, అంతేనా?
పోషణ ఆశ్రమంలో కూడా ఇస్తారండి. నువ్వు ప్రేమనివ్వాలి, ప్రిన్సిపల్స్ ఇవ్వాలి, నేర్పించాలి వాడికి.
గుడ్ వన్, <laughs> కరెక్ట్గా చెప్పారు.
పెద్దవాళ్ళ కాలు మొక్కాలి, యాచకులకు అన్నం పెట్టాలి, అన్నదానం మహాదానం. డబ్బులు ఇవ్వడం, కార్లు బంగ్లాలు ఇవ్వడం కాదు.
రైట్.
ప్రేమ,
ప్రేమ, దాని ఏమంటారు, వర్చ్యూ, క్వాలిటీ, జీవితం ఎలా బతకాలి. ఎందుకంటే గురువు ఇష్టం వచ్చినట్టు బతకడం కాదు.
రైట్, బ్యూటిఫుల్ గా చెప్పారు. మరి ఇది ఎంతవరకు ఎంతమందికి డైజెస్ట్ అవుతుంది, ఈ సమస్యతో బాధపడుతున్న వారు ఎంతమంది దీన్ని ఇంప్లిమెంట్ చేస్తారు అనేది దైవేచ్ఛ. చాలా చక్కగా మాకు వివరించారు. Thank you so much Avinash గారు. నమస్తే.
నమస్తే.